హాయ్, హలో, నమస్తే, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, మన పాలకొండ పట్టణంలో కార్తీక మాసం సందర్భంగా రెండవ సోమవారం అన్నవరం శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి ఆలయంలో హరహర మహాదేవ శంభో శంకర అంటూ పరమేశ్వరునికి నామస్మరణ చేస్తూ భక్తులు శివాలయాలను సందర్శించారు. మేము కూడా రెండవ సోమవారం ఆ పరమేశ్వరుని దర్శనం కోసం వెళ్ళాం. బాలాశంకరుడైన పరమేశ్వరుడికి సోమవారం అత్యంత ప్రీతికరం. అందుకే కార్తీక సోమవారం అంటే మహా ఇష్టం అతనికి. ఉపవాసాలుండి శివకేశవుల్ని పూజించడం వల్ల పాపాలు తొలగిపోతాయి, మోక్షం లభిస్తుందని భక్తుల నమ్మకం. శివుడికి బిల్వదళాలతో అభిషేకించడం వల్ల మనోభిష్టం నెరవేరుతుందని విశ్వాసం. మేమైతే ఉమారామలింగేశ్వర స్వామి దర్శనం అయితే చాలా చక్కగా అయ్యిందండి. అదే రోజు రెండవ సోమవారం పాలకొండ సబ్ కలెక్టర్ గారు పవార్ స్వప్నిల్ జగన్నాథ్ గారు కూడా దర్శనం చేసుకోవడానికి వచ్చారు. ఫ్రెండ్స్, కార్తీక మాసం రెండవ సోమవారం శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి ఆలయంలో ఉన్న శివయ్యను ప్రత్యక్షంగా దర్శించుకోండి.
విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ అగణిత గుణగణ అమృత. గౌరీ ఆనందామృత ఆశ్రిత వక్షల ఆత్మానంద మహేశు శివ బాహు ఆత్మానంద మహేశు శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ ఏ సాంబ సదా శివ సాంబ శివ ఇందు కళాధర ఇంద్ర.
కార్తీక రెండవ సోమవారం శివయ్య దర్శనం చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కార్తీక పౌర్ణమి రోజు జ్వాలాతోరణం. కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దామా? శంభో శంకర, ఓం నమ శివాయ.